Good morning friends, welcome back to our channel Ravi Mega India. ఈ రోజు అయితే నేనున్నాను Erragadda Sunday market. Erragadda Sunday market ఎలా రావాలంటే ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ మ్, పక్కనే మ, సిగ్నల్ ఉంటుంది, ట్రాఫిక్ సిగ్నల్ లెఫ్ట్ సైడ్ లోనే ఉంటుంది అనమాట. ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏముండదు. Kids, mens, ladies, girls all varieties of garments అయితే దొరుకుతాయి అనమాట. సో ఇక్కడ మన ఫోన్ యాక్సెసరీస్ కూడా దొరుకుతాయండి. సో వాకౌట్ మనం జిమ్ చేసే ఐటమ్స్ కూడా దొరుకుతాయి, ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా దొరుకుతాయి అనమాట. సో అలాగే leather belt, footwear, more varieties అయితే దొరుకుతాయి. కన్స్ట్రక్షన్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి అనమాట. కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కట్టడానికి ఆ, ఈ గ- గడపార, పలుగు పార ఇలాంటివి దొరుకుతాయి, ఆ, ఉంటాయి కదా, అలాంటివి కూడా దొరుకుతాయి అనమాట. సో చాలా పెద్ద ఉంటుంది మార్కెట్. లాంగ్ వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను, చూడండి. చాలా ఫన్నీగా ఉంటుంది, బాగుంటది. అన్ని ఏ టు జెడ్ ఐటమ్స్ దొరుకుతాయి అనమాట. ఏది కొనాలనేది ఇంకా చూసు చాలా ఏ టు జెడ్ పాతవి ఉంటాయి, కొత్తవి ఉంటాయి. సో జాకెట్, స్వెటర్, ఇలాంటి short tracks, A to Z ఇంకా మీకు దొరకని ఐటమ్ అంటూ ఏముండదండి. మోర్ వెరైటీస్ అయితే ఉంటాయి అనమాట. సో మీకు hundred rupees, fifty rupees, hundred rupees, one fifty, two hundred ఇలా తక్కువలోనే ఉంటాయి అనమాట. ఏ టు జెడ్ ఐటమ్ అన్ని ఆల్ వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ మొత్తం లో ప్రైస్, చీప్ చీప్ ప్రైస్ అనమాట. మొత్తం చీప్ అండ్ బెస్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ మేకలు, కోళ్ళు, గొర్రెలు అలాంటితో పాటు కత్తులు, కటోరాలు, నైఫ్లు, సెకండ్ సేల్ సైకిళ్ళు. సో ఏ టు జెడ్ మీకు దొరకని ఐటమ్ అంటే ఇగో జాకీలు, ప- స్పానర్లు, tools, cutting plier, screw driver, hardware, ఇక అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి అనమాట. సో మేము ఇగో చూడొచ్చు అన్ని మేము సుత్తే, హ్యామరు, ఇక స్టీల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ గిన్నెలు, బాసనలు ఇవన్నీ ఉన్నాయి అనమాట. స్టవ్లు, ఇక సిలిండర్లు, ఇక ఈ పాత ఈ కొత్త ఇవన్నీ ఉంటాయి. ఎన్ని ఉన్నాయంటే ఇక చూ చూస్తే ఒకే దగ్గర అన్ని దొరుకుతాయి మీకు. ఫుట్వేరు, బట్టలు.
అన్ని దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. బై.